నేను అడుగుతున్నాను కాదు సార్, ఇంత తక్కువ కాస్ట్కి అంటే మీరు ఇవ్వడానికి రీజన్?
మేము డైరెక్ట్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. డైరెక్ట్ దీన్ని అవుట్ ఆఫ్ స్టేట్స్ నుంచి మేము పర్చేజ్ చేసుకుంటాం. టేక్ వుడ్ని, లాక్స్, పెద్ద పెద్ద లాక్స్లు దాన్ని మేము
Hi friends, welcome back to my channel R D journey vlogs. ఈరోజు మనం వచ్చేసాం పాలకొల్లు poolapalli లో ఉన్న Sri Lakshmi Ganapathi timber and general stores. లోపలికి వెళ్ళి ఆఫర్స్ కానీ విన్నారంటే అదిరిపోయే ఆఫర్స్ అని చెప్పాలి. దసరా ఆఫర్స్తో వచ్చేసారు. ఇక్కడ ఈ ఫర్నిచర్ ఆఫర్స్ విన్నారంటే మీరే అవాక్ అయిపోతారు. అలాంటి అద్భుతమైన ఆఫర్స్తో ఈ Sri Lakshmi Ganapathi timber and general stores వాళ్ళు సూపర్ సేల్స్తో వెళ్ళిపోతుంది. గృహప్రవేశాలు ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ రావడంతో కస్టమర్స్ అయితే వచ్చి వాళ్ళకు కావాల్సిన ఫర్నిచర్ తీసుకుని అయితే వెళ్తున్నారు. ఒకటి రెండు కాదు, ఏకంగా ఎయిట్ ఐటమ్స్ అయితే ఇస్తున్నామని చెప్తున్నారు. ఫోర్ బై సిక్స్ ఇంకా సిక్స్ బై సిక్స్ బెడ్స్తో ఆఫర్స్ అయితే అదిరిపోయినాయి. కంప్లీట్ హోమ్ ఫర్నిచర్తో ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. అండ్ ఇంకేంటంటే ఒరిజినల్ మ్యానుఫ్యాక్చరింగ్ అవడంతో కస్టమర్స్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా వచ్చి తీసుకెళ్తున్నారు. వీళ్ళు చేసిన మోడల్ అంతా కూడా వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, ఇక్కడ డైరెక్ట్గా వీళ్ళే చేయిస్తారు. ఓన్లీ మంచాలు ఇవే కాకుండా ఇంకా తలుపులు, గుమ్మాలు, కిటికీలు ఇవన్నీ కూడా ఇంటికి కావాల్సిన అవన్నీ కూడా వీళ్ళే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉందంట. అవన్నీ కూడా ఓనర్ గారి మాటల్లో వినేద్దాం.
నేను అడుగుతున్నాను కాదు సార్, ఇంత తక్కువ కాస్ట్కి అంటే మీరు ఇవ్వడానికి రీజన్?
మేము డైరెక్ట్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. డైరెక్ట్ దీన్ని అవుట్ ఆఫ్ స్టేట్స్ నుంచి మేము పర్చేజ్ చేసుకుంటాం. టేక్ వుడ్ని, లాక్స్, పెద్ద పెద్ద లాక్స్లు దాన్ని మేము మేము యూజ్ యూజ్ చేయడం వల్ల, బయట నుంచి తెచ్చుకోవడం వల్ల తక్కువగా అవుతుంది. నెక్స్ట్ కార్వింగ్ ఇవన్నీ కూడా మావేనండి. ఓన్ ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ కూడా మా ఓన్ ఫెసిలిటీస్ అండి. అందుకని ఒరిజినల్ టేక్ ఇస్తున్నాం, ఫిఫ్టీన్ ఇయర్స్ వారంటీ ఇస్తున్నాం అండి.
ఓకే సార్, పాలకొల్లు ఎక్కడ విన్నా ఇదే చెప్తున్నారు. ఎక్కడ ఈ షాప్ ఎక్కడ అని అడుగుతున్నారు.
మేము దగ్గర దగ్గర చుట్టుపక్కల షాప్స్ అన్నీ కూడా హోల్సేల్గా కూడా సప్లై చేస్తాం మేడం మేము మంచాలు.
Okay sir, thank you. నమస్తే సార్, ఎక్కడ విన్నా మీ షాప్ పేరు వినిపిస్తుంది.
నమస్తే.
ఏంటండి ఆఫర్స్ విషయాలు?
మాకు వచ్చేసరికి దసరాకి ఇప్పుడు వచ్చేసరికి కాంబో ఆఫర్ నడుస్తుందండి. Five into four, six into six. Five into four మంచం వచ్చేసరికి మీకు ఫార్టీ థౌసండ్ పడుతుందండి. మంచం, పరుపు, పిల్లోస్, బీరువా, dressing table, dining table and chairs etcetera etcetera చిన్న చిన్న ఐటమ్స్ కలిపి మేము మొత్తం అరౌండింగ్ ఎయిట్ ఐటమ్స్ ఇస్తున్నామండి ఫార్టీ థౌసండ్. ఇదే సిక్స్ ఇంటూ సిక్స్ అయితే ఫార్టీ ఫోర్ థౌసండ్ కాంబో నడుస్తుంది. ఫుల్ టేక్ మంచం మేడం, ఫిఫ్టీన్ ఇయర్స్ వారంటీ ఇస్తున్నామండి.
అండ్ ఇంకా వీళ్ళు తయారు చేస్తున్న ప్రతి టేక్ వుడ్ ఫర్నిచర్ అంతా కూడా ఇక్కడ ఉన్న ఈ మెషిన్ మీదనే తయారు చేస్తారంట. మనకి వాళ్ళు చెప్పారు అని కాకుండా మనకి ఇక్కడ డైరెక్ట్గానే కనిపిస్తుంది. ఈ ఫర్నిచర్ మేకింగ్ అంతా కూడా ఇక్కడ ఈ స్టోర్లోనే బ్యాక్ సైడ్ అయితే వీళ్ళు తయారు చేస్తారు.
ముందైతే అందరూ చెప్తే నేనైతే నమ్మలేదు, ఇన్ని ఐటమ్స్ అంత తక్కువ ప్రైస్కి ఎవరిస్తారని. లోపలికి వచ్చి చూసాక కానీ అర్థం కాలేదు ఇంత మంచి క్వాలిటీతో అయితే ఇన్ని ఐటమ్స్. ఇంకా సోఫాస్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఫిఫ్టీన్ ఇయర్స్ వారంటీ ఉండడంతో మనం కంపల్సరీ అయితే వీటిని పర్చేస్ చేయొచ్చు. ఇక్కడ not only పాలకొల్లునే కాదు, చాలా దూరం నుంచి వచ్చి అయితే ముందే ప్రీ బుకింగ్ అయితే చేస్తున్నారు. ఇంకా ఇంటికి కావాల్సిన ఇండ్లు అంటే I mean డోర్లు, ఇంకా గుమ్మాలు ప్రతిదీ కూడా వీళ్ళే ఇక్కడ టేకుడ్తో తయారు చేస్తున్నారు. డ్రెస్సింగ్ టేబుల్ మోడల్స్ అయితే ఒకదాన్ని మించి ఒకటి కనిపిస్తున్నాయి. అండ్ ఇంకా ఇవన్నీ కాకుండా డైనింగ్ టేబుల్తో కూడా గ్లాసెస్తో ఉండడంతో అవి కూడా చాలా లుక్ అయితే బాగున్నాయి.
కాంబో ఆఫర్స్ అని చెప్తున్నారు, ఏంటండి అవి?
మంచం, బీరువా, డ్రెస్సింగ్ టేబుల్, సోఫా.
ఎంత పడుతుందండి అది ప్రైస్ మనకి?
మొత్తం ముప్పై తొమ్మిది వేలు పడుతుంది.
ముప్పై తొమ్మిది వేలు అండి?
అదే నలభై వేలు.
ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. అండ్ ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ వీళ్ళైతే కాంబో ఆఫర్ వాటిని పర్చేస్ చేసినట్టున్నారు. వీళ్ళు తీసుకుని అయితే వ్యాన్లో ఎక్కిస్తున్నారు. సోఫా సెట్, ఇంకా dressing table, dining table and ఇంకా బెడ్, పరుపు, మొత్తం ఎయిట్ ఐటమ్స్ అని చెప్పారు కదా, అవన్నీ కూడా వీళ్ళైతే పర్చేస్ చేశారు. అండ్ ఇంక ఇక్కడ ఉన్న సోఫాలు ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ వారంటీ అంటున్నారు కాబట్టి మనం గ్యారంటీగా తీసుకోవచ్చు. మీలో ఎవరికైనా కావాలంటే విజిట్ చేయండి. పూలపల్లిలో హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఆపోజిట్లో ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి టింబర్ అండ్ జనరల్ స్టోర్స్కి ఒకసారి విజిట్ చేయండి. మళ్ళీ మళ్ళీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి చెప్తూనే ఉంటారు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మీ అందరికీ దసరా శుభాకాంక్షలు.